Hello everyone, welcome to V R Online Academy. ఈ వీడియోలో మనం ఇండియన్ ఎకానమీలోని జాతీయ ఆదాయం NationalIncome నుండి ముఖ్యమైన ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, స్థూల దేశీయోత్పత్తి నుండి తరుగుదలను తీసివేస్తే వచ్చే విలువను ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, నికర దేశీయోత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, బదిలీ చెల్లింపులకు ఉదాహరణ ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ సరైనవే. అనగా సబ్సిడీలు, స్కాలర్షిప్లు, వృద్ధాప్య పెన్షన్లు, నిరుద్యోగ భృతి మరియు విరాళాలు, శరణార్థులకు ఇచ్చే పరిహారం, ప్రభుత్వ రుణాలపై వడ్డీ అనేవి బదిలీ చెల్లింపులకు ఉదాహరణలుగా చెప్పవచ్చును. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వ్యక్తి తన ఆదాయం నుండి ప్రభుత్వానికి చెల్లించవలసిన ప్రత్యక్ష పన్నులను మినహాయించగా మిగిలే వృష్టి ఆదాయాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, వ్యయార్హ ఆదాయం. నెక్స్ట్ వన్, జాతీయ ఆదాయ వృద్ధి రేటు నుండి జనాభా వృద్ధి రేటును తీసివేస్తే ఏం పొందగలం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, తలసరి ఆదాయ వృద్ధి రేటుని. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్రానంతరం మన దేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తున్న సంస్థ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి, కేంద్ర గణాంక సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో జాతీయ ఆదాయాన్ని రాబట్టడానికి కావలసిన అంశాలు ఏమి? జాతీయ ఆదాయాన్ని రాబట్టడానికి కావలసిన అంశాలుగా సృష్టించబడిన అన్ని ఆదాయాలను కలపడం, ఉత్పత్తి కారకాలకు చేసే అన్ని చెల్లింపులను కలపడం, అలాగే ఉత్పత్తి చేసిన అన్ని వస్తు సేవల విలువలను కలపడం అనేది జరుగుతుంది. సో ఆప్షన్ ఏ, బదిలీ చెల్లింపులు అనేవి ఆ జాతీయ ఆదాయంలో కలపరు. So correct answer option one, B, C మరియు డి. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం చే స్థాపించబడిన జాతీయ ఆదాయ కమిటీలోని సభ్యులు క్రింది వారిలో ఎవరు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జాతీయ ఆదాయ కమిటీలో సభ్యులుగా పిసి మహలనోబిస్, డిఆర్ గాడ్గిల్ మరియు వికేఆర్వి రావు గారు ఉన్నారు. బిఆర్ అంబేద్కర్ ఈ జాతీయ ఆదాయ కమిటీలో సభ్యులు కాదు. So correct answer option two, B, C మరియు డి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయం యొక్క కొలమానంలో చేర్చబడని అంశాలు క్రింది వానిలో గుర్తింపుము. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, పైవన్నీ. అనగా గృహిణి యొక్క సేవలు, నల్లధనం మరియు బదిలీ చెల్లింపులు అనేవి జాతీయ ఆదాయ కొలమానంలో చేర్చబడని అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, యూజర్ కాస్ట్ అని దేనిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, మూలధన తరుగుదలని యూజర్ కాస్ట్గా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్పత్తి కారకాలకు చెల్లించే ప్రతిఫలాలను బాటకం, వేతనం, వడ్డీ, లాభం వీటిని కలుపగా వచ్చే ఆదాయాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి, ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా జాతీయ ఆదాయంగా పేర్కొంటారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలోని పౌరులకు లభించే ఆదాయాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి వ్యష్టి ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని సరైన క్రమంలో జతపరచుము. కాలం వన్లో ఉత్పత్తి కారకాలు, కాలం టూలో వాటికి వచ్చే ప్రతిఫలాలను ఇవ్వడం జరిగింది. సో భూమికి బాటకాన్ని, శ్రమకు వేతనాన్ని, మూలధనానికి వడ్డీని, వ్యవస్థాపనకు లాభాన్ని ఇస్తారు. So correct answer option two A two B one C four D three. Next question, వ్యయార్హ ఆదాయం అనగానేమి? Correct answer option D A మరియు బి అనగా వ్యష్టి ఆదాయం మైనస్ వ్యష్టి పన్నులు, అలాగే వ్యష్టి పన్నులు మైనస్ వ్యష్టి ఆదాయం నుండే వ్యయార్హ ఆదాయం అనేది లభిస్తుంది. నెక్స్ట్ వన్, జాతీయ ఆదాయాన్ని దేశ జనాభాతో భాగిస్తే వచ్చేది ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తలసరి ఆదాయం. నెక్స్ట్ వన్, భారతదేశంలో మొదటిసారిగా జాతీయ ఆదాయాన్ని లెక్కించిన వారు ఎవరు? Correct answer option B Dadabhai Naoroji. Next one, పద్దెనిమిది వందల అరవై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది వరకు జాతీయ ఆదాయ లెక్కింపులో ఏ రంగాన్ని పరిగణలోకి తీసుకోలేదు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి సేవా రంగాన్ని పరిగణలోకి తీసుకోలేదు. Next question, poverty and un British rule in India అనే గ్రంథ రచయిత ఎవరు? Correct answer option C Dadabhai Naoroji. Next one, జాతీయ ఆదాయంలోని భాగాలు ఏవి? సో జాతీయ ఆదాయంలో భాగాలుగా వినియోగం, స్థూల దేశీయ పెట్టుబడి, నికర దేశీయ ఆదాయం మరియు ప్రభుత్వ వ్యయం అనేవి ఉన్నాయి. So correct answer option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశంలో సహజ వనరులు సమృద్ధిగా ఉంటే జరిగే చర్య ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉత్పత్తి పెరిగి ఆదాయం వృద్ధి చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశ జాతీయోత్పత్తి అనేది ఏ అంశాలపై ఆధారపడి ఉంటుంది? ఒక దేశ జాతీయోత్పత్తి అనేది సహజ వనరుల లభ్యత, ఉత్పత్తి కారకాల లభ్యత మరియు నాణ్యత, అలాగే సాంకేతిక విజ్ఞాన స్థాయి, రాజకీయ నిర్ణయాలు మరియు వాటి యొక్క స్థిరత్వంపై ఆధారపడి ఉంటుంది. So correct answer option D పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, యంత్రాలు, యంత్ర పరికరాలు, భవనాలు అనేవి ఏ వస్తువులుగా పరిగణించబడతాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ మూలధన వస్తువులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో జాతీయ ఆదాయం అధికంగా గల దేశం ఏది?
Correct answer option D America దేశం. నెక్స్ట్ వన్, వినియోగదారులు భౌతిక లేదా మానవ పరిసరాల నుండి పొందే సేవల సముదాయమే జాతీయ ఆదాయమని నిర్వచించిన వారు ఎవరు? Correct answer option B Fisher అనే ఆర్థిక శాస్త్రవేత్త. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ అంచనాల ద్వారా క్రింది ప్రయోజనం చేకూరుతుంది. సో జాతీయ ఆదాయం ద్వారా సహజ వనరుల వినియోగ స్థాయిని తెలుసుకోవచ్చును, దేశ ఆర్థిక విధానాల రూపకల్పనకు ప్రణాళికల తయారీకి కూడా చే ప్రయోజనం చేకూరుతుంది. అలాగే ప్రజల యొక్క జీవన ప్రమాణ స్థాయిని కూడా తెలుసుకోవచ్చును. So correct answer option D పైవన్నీ. నెక్స్ట్ వన్, ఒక దేశ ఉత్పాదక వ్యవస్థ నుండి అంతిమ వినియోగదారులకు ఒక సంవత్సర కాలంలో ప్రవహించే వస్తు సేవల నికర ఉత్పత్తిని జాతీయ ఆదాయమని నిర్వచించిన వారు ఎవరు? Correct answer option C Simon Kuznets. Next question, మానవుని కోర్కెలను ప్రత్యక్షంగా తీర్చే వస్తు సేవలపై చేసే వ్యయాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వినియోగం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఏది ఉత్పత్తి కారకం కాదు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి బాటకం. బాటకం అనేది ఉత్పత్తి కారకాలకు లభించే ప్రతిఫలం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ స్థూల దేశీయోత్పత్తిని జీడిపిని గణించడానికి గల ఆధార సంవత్సరం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల పదకొండు పన్నెండు. నెక్స్ట్ వన్, భారత ఆర్థిక వ్యవస్థకు యాభై మూడు పాయింట్ ఆరు ఆరు శాతంతో అధిక ఆదాయాన్ని అందించే రంగం క్రింది వానిలో ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తృతీయ రంగం లేదా సేవా రంగం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రణాళికలు ప్రారంభింపబడిన నుండి మొదటి ముప్పై సంవత్సరాలలో ఆర్థిక వృద్ధి రేటు సగటు మూడు పాయింట్ ఐదు మాత్రమే. ఈ వృద్ధి రేటును హిందూ వృద్ధి రేటుతో పోల్చింది క్రింది వారిలో ఎవరు? Correct answer option D professor Rajkrishna. Next question, ఒక నిర్ణీత కాలంలో వస్తు సేవల విలువను రెండుసార్లు లెక్కగట్టకుండా కేవలం అంతిమ వస్తువుల సేవల విలువను అంచనా వేస్తే జాతీయ ఆదాయం వస్తుందని చెప్పింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి భారత జాతీయ ఆదాయ committee. Next question, factor payment method, distributed share method అని క్రింది వానిలోని ఏ పద్ధతిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆదాయ మదింపు పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, కన్జంప్షన్ మరియు investment method, income disposal method అని క్రింది వానిలో ఏ పద్ధతిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి వ్యయ మదింపు పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఎలాంటి ఉత్పత్తి కారకాలలో పాల్గొనకుండానే పొందే ఆదాయాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ బదిలీ చెల్లింపులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో దేనిని జాతీయ ఆదాయం అని కూడా అంటారు?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా ఎన్ఎన్పిని జాతీయ ఆదాయంగా కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, దేశీయ ఉత్పత్తికి స్థూల జాతీయోత్పత్తికి మధ్య గల తేడా ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నికర దేశీయ ఆదాయం. నెక్స్ట్ వన్, ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో శ్రమ మూలధనం కలిపి సహజ వనరుల సహాయంతో ఉత్పత్తి చేసే వస్తు సేవల నికర విలువనే జాతీయ ఆదాయం అని నిర్వచించిన వారు ఎవరు? Correct answer option D Alfred Marshall. Next one, భారతదేశంలో ఆర్థిక సంవత్సరానికి సంబంధించి క్రింది వానిలో సరైన వ్యవధి ఏది? Correct answer option A April ఒకటి నుండి మార్చి ముప్పై ఒకటి వరకు. నెక్స్ట్ వన్, భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడానికి క్రింది వానిలో ఏ సంస్థ బాధ్యత వహిస్తుంది? Correct answer option B Central Statistical Office లేదా కేంద్ర గణాంక సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ఒక దేశ సగటు ఆదాయానికి గల మరొక పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ తలసరి ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ గణన ప్రారంభమైన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ బి పంతొమ్మిది వందల యాభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, దాదాబాయి నౌరోజీ జాతీయ ఆదాయాన్ని లెక్కించిన సంవత్సరం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం. నెక్స్ట్ వన్, జాతీయ ఆదాయ గణనకు రెండు వేల పదకొండు పన్నెండును ఆధార సంవత్సరంగా ఏ కమిటీ సిఫార్సుల మేరకు తీసుకున్నారు? Correct answer option C K Sundaram committee సిఫార్సుల మేరకు. నెక్స్ట్ వన్, కేంద్ర గణాంక సంస్థ మరియు నేషనల్ శాంపిల్ సర్వే సంస్థలను విలీనం చేసి జాతీయ గణాంక సంస్థను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడున. నెక్స్ట్ క్వశ్చన్, మార్కెట్ ధరలలో స్థూల జాతీయోత్పత్తి నుండి పరోక్ష పన్నులను మినహాయించి సబ్సిడీలను కలపడం ద్వారా వచ్చే ఆదాయాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా జాతీయ ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ రంగాలలో జాతీయ ఆదాయం అంచనా వేయడానికి ఆదాయ మదింపు పద్ధతిని వాడతాము? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి గ్రామీణ ప్రాంతంలోని నిర్మాణ రంగంలో. నెక్స్ట్ వన్, ఈ క్రింది ఏ రంగాలలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడానికి ఉత్పత్తి మదింపు పద్ధతిని ఉపయోగిస్తాము? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి గనుల త్రవ్వకము మరియు పట్టణ ప్రాంతంలోని నిర్మాణ రంగంలో. నెక్స్ట్ క్వశ్చన్, నామమాత్రపు స్థూల దేశీయోత్పత్తి పరంగా ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న దేశం ఏది?
Correct answer option A Germany దేశం. Thank you for watching this video. For more videos, please subscribe.